ఫ్రీ బస్సు పథకం ఆటో డ్రైవర్ల పాలిట మరణ శాసనం శాపంగా అని తిరుపతిలో ఆటో డ్రైవర్ల వినూత్న నిరసన ఏపీలో ఈ రోజు నుండి మహిళలకు ఉచిత బస్ పథకం ప్రారంభం او پرچم پر پتکاؤ امنگاں کو جیبو سلام کرو سی ای ٹی او زندہ باد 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 جیوا نمبر 21 کے ورتنے تو پھوٹ پھوٹ جیبو زندہ باد تو پھوٹ پھوٹ زندہ باد تو عدالتی جرائم آٹوکارپکل جرائم جی رہے ہیں آٹوکارپکل جرائم جی رہے ہیں

ఫ్రీ బస్ ఆహ్వానిస్తా ఉన్నాం అయితే ఆటో కార్మికుల పరిస్థితి ఏంటి అని చెప్పి నేను ఈరోజు మేము ప్రధానంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నాం రాష్ట్ర ప్రభుత్వం ఆటో కార్మికుల పట్ల చాలా చిన్న చూపుగా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి ఈరోజు అర్థమవుతా ఉంది రేపు నుంచి జరగబోతున్నటువంటి ఫ్రీ బస్సు పథకం ద్వారా ఈరోజు ఆటో కార్మికుల కుటుంబాలన్నీ కూడా చిన్నా బిన్న అయిపోతున్నటువంటి పరిస్థితి ఏర్పడిపోయింది దాదాపు లక్షల రూపాయలు అప్పు చేసి ఈరోజు ఆటో కార్మికులకు ఈరోజు పనులు కొంటున్నటువంటి పరిస్థితి ఉంది ఈరోజు ఆటో కార్మికులందరికీ కూడా న్యాయం చేస్తానని చెప్పినని ముఖ్యమంత్రి అదేవిధంగా యువగలం సందర్భంగా నారా లోకేష్ గారు హామీ ఇచ్చారు ఆ హామీ ఇచ్చినటువంటి ఏ ఒక్కటి కూడా సమస్య పరిష్కారం చేయలేదు అవి సమస్య పరిష్కారం చేసిన తర్వాత ఫ్రీ బస్సు పథకాన్ని అమలు చేసి ఉంటే బాగుండేదని చెప్పి నేను సిఐటిగా అభిప్రాయపడుతూ ఉన్నాం ఈరోజు సంక్షేమ బోర్డును ఏర్పాటు చేస్తారని చెప్పని హామీ ఇచ్చాడు ఏదైతే బిల్డింగ్ వర్కర్స్కు సంక్షేమ బోర్డు ఉందో అదే మాదిరిగా ఆటో కార్మికులందరూ కూడా సంక్షేమ బోర్డును ఏర్పాటు చేస్తారని చెప్పిన హామీ ఇచ్చాడు వీళ్ళందరూ కూడా లైసెన్స్ కలిగినటువంటి వాళ్ళందరికీ కూడా ఈరోజు ఇరవై ఐదు వేల రూపాయలు ఇస్తారని చెప్పినని హామీ ఇచ్చాడు అదేవిధంగా ఈరోజు ఆర్టీఏలు అట్లాంటి ఆర్టీఓలు ఇట్లాంటి దాడులకు ఇంకా చైనీ బామని చెప్పిన అనేది హామీ ఇచ్చాడు ఇట్లాంటి అనేక రకాలైనటువంటి యువకులం పాదయాత్ర సందర్భంగా నారా లోకేష్ గారు హామీ ఇచ్చారు వాటినన్నిటి కూడా తక్షణమే అమలు చేయాలని చెప్పిన ఈరోజు సిఐటిగా ఉరితాలు వేసుకొని మా జీవితం ఇంతే మీరు కనుక సంక్షేమ పథకాలు అమలు చేయకపోతే మా జీవితంలో ఉరితాలు తప్ప వేరే పరిష్కార మార్గం లేదు అని అనేది ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తూ ఈరోజు ఈ నిరసన కార్యక్రమాన్ని చేయడం అనేది జరుగుతూ ఉంది